భారతీయ సాంప్రదాయంలో ఇల్లు, కుటుంబ సభ్యులపై దుష్టశక్తులు లేదా దృష్టి ప్రభావం పడకుండా ఉండటానికి వివిధ రకాల పద్ధతులను పాటిస్తారు. వాటిలో ఒకటి గుమ్మడికాయను ఇంటి గుమ్మం ముందు కట్టడం. ఆ ఆచారం వేదకాలం నుంచి వస్తుంది. ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయ కట్టడం వెనుక ఎన్నో శాస్త్రీయ, ఆధ్యాత్మిక కారణాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు వాటిని తెలుసుకుందాం. దృష్టి దోష నివారణ. గుమ్మడికాయను నరదృష్టి నుండి రక్షణగా భావిస్తారు. ఇంటిపై పడే చెడు చూపును గుమ్మడికాయ తనలో ఇముడుకొని ఇంటికి హాని కలగకుండా చేస్తుందని నమ్మకం. గుమ్మడికాయ ఆకారంలో స్పష్టత, రంగు, దాన్ని ఆకట్టుకునే స్వభావం కారణంగా దృష్టిని తీసుకుంటుంది. శాస్త్రీయ కోణం. గుమ్మడికాయలో గాలి, తేమను ఆవిరి చేసేందుకు సహాయపడే లక్షణాలు ఉన్నాయి. ఇది కాలుష్యాన్ని తగ్గించే అనారోగ్యకరమైన వాతావరణాన్ని మార్చడంలో సహాయపడుతుంది. ఆధ్యాత్మిక విశ్వాసం. గుమ్మడికాయను దేవతల ప్రసాదంగా పరిగణిస్తారు. ఇది దుష్టశక్తులను దూరంగా ఉంచడంలో ఆధ్యాత్మిక రక్షణగా పనిచేస్తుందని భావించబడుతుంది. ఇంటి చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీని గుమ్మడికాయ శోషించుకొని ఇంటి వాతావరణాన్ని శుభంగా మారుస్తుందని భావిస్తారు. అందుకే గృహప్రవేశం, వివాహాలు వంటి కార్యక్రమాల సమయంలో ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయను కడతారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.